హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేడు గీతా జయంతి. గీతా జయంతి పండుగ అంటే ఏమిటో తెలుసుకుందామా? గీతా జయంతి అంటే శ్రీకృష్ణుడు శ్రీమద్భగవద్గీతను బోధించిన శుభదినం. శ్రీకృష్ణుడు ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుడికి వేదజ్ఞానం యొక్క సారాన్ని మరియు జీవిత అంతిమ లక్ష్యం గురించి గీతా బోధనతో జ్ఞానోదయం చేశాడు. గీతా మహత్యంలో చెప్పినట్లుగా భగవద్గీత సూచనలను సరిగ్గా పాటిస్తే ఈ జీవితంలో సకల కష్టాలు మరియు ఆందోళనల నుండి విముక్తి పొందడమే కాక తదుపరి జీవితం సైతం ఆధ్యాత్మికమవుతుంది. భగవద్గీత అంటే భగవంతుని పాట అని అర్థం. ఇది ప్రపంచంలో విస్తృతంగా తెలిసిన వేద సాహిత్యం. గీతాశాస్త్రం ఇదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పాదం అవాప్నోతి భయశోకాదివర్జితః. అంటే సమస్త సద్గుణాలను ప్రసాదించు ఈ భగవద్గీతను ఎవరైతే నియంత్రిత మనస్సుతో భక్తితో పఠిస్తారో వారు సమస్త శోక భయాది ప్రాపంచిక గుణముల ప్రభావం లేని విష్ణు నివాసమైన వైకుంఠధామాన్ని చేరుకోగలరు. లోకంలో మరే ఇతర గ్రంథాలకు లేని విశిష్టత ఒక్క భగవద్గీతకు మాత్రమే ఉంది. అవతారమూర్తులు, మహర్షులు, మహానుభావులు జన్మించినప్పుడు వారి వల్ల లోకానికి మహోపకారం కలుగుతుంది. ఆ మహానుభావులు లోకానికి చేసిన మహోపకారానికి కృతజ్ఞతగా వారి జన్మదినాన్ని జయంతిగా జరుపుకుంటారు. అలాగే భగవద్గీత వల్ల లోకానికి చేకూరిన మహోపకారం వల్ల గీతా జయంతిని జరుపుకుంటాం. ప్రపంచంలో ఏ ఒక్క ఇతర గ్రంథానికి కూడా జయంతి లేదు. సుమారు ఐదు వేల రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మహానిర్యాణం సమీపిస్తున్న సమయంలో కలియుగం కారు మేఘంలాంటి అజ్ఞానంతో ప్రవేశిస్తున్న తరుణంలో ఆ అజ్ఞానపు గాఢాంధకారాన్ని చీల్చుకుంటూ మానవజాతిపై వెలుగులు విరజిమ్ముతూ భగవద్గీత ఉదయించింది. ఏది తెలిస్తే మానవుడికి ఇంకా మరేదీ తెలియాల్సిన అవసరం లేదో, ఏది ఆత్మ పరమాత్మల తత్వాన్ని సమగ్రంగా వివరించగలదో, ఏది మనిషిని ముక్తి మార్గం వైపుకు నడిపించగలదో అదే ఉంటుంది. నూనె రాస్తే రోగాలు పోతాయి, దయ్యాలు వదిలిపోతాయి లాంటి మూఢనమ్మకాలు అందులో ఉండవు. నన్ను నమ్మని వాణ్ణి చంపండి అనే ఉన్మాదం ఉండదు. నన్ను దేవుడిగా ఒప్పుకోని వాణ్ణి నరకంలో వేసి కాలుస్తా అనే పైశాచికత్వము అందులో ఉండదు. భగవద్గీత విన్న అర్జునుడు అడవులకు పోలేదు. గాండీవాన్ని ధరించి కథన క్షేత్రానికి వెళ్ళాడు. భగవద్గీత కర్తవ్య విముఖుడు అయినవాడిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది.
ప్రపంచంలో ఉన్న ప్రముఖ శాస్త్రవేత్తలందరూ భగవద్గీతను కోట్ చేసిన వాళ్లే. భగవద్గీతని మొదటిసారి చదివిన రోజు నా జీవితంలో అత్యంత అమూల్యమైన రోజు అని బహిరంగంగా ప్రకటించిన వాళ్లే. కలియుగంలో అజ్ఞానానికి ఆదరణ ఎక్కువ ఉండటం సహజం. విదేశీయుల్లా కత్తి పట్టుకుని రక్తపాతం సృష్టించి భారతీయులు భగవద్గీతని ప్రచారం చెయ్యలేదు. బ్రిటిష్ వాళ్ళు, మహమ్మదీయులు మత వ్యాప్తి కోసం ప్రపంచంపై చేసిన దండయాత్రలు, తద్వారా జరిగిన విధ్వంసం చరిత్రలో సజీవ సాక్ష్యాలుగా నిలిచే ఉన్నాయి. వారు కొన్ని వందల సంవత్సరాల పాటు భారతదేశంపై దాడులు చేసి, దురాక్రమణలు చేసి ప్రలోభపెట్టినా చేయలేని పనిని ఇస్కాన్ వారు అతి తక్కువ కాలంలోనే భగవద్గీతని ప్రచారం చెయ్యడం ద్వారా కొన్ని కోట్ల మంది పాశ్చాత్యులను కృష్ణ భక్తులుగా మార్చారు. ప్రపంచం ఇప్పుడు భగవద్గీత వైపు మనోవేగంతో పరుగులు తీస్తుందనడానికి ఇదే నిదర్శనం. అసలు ఈ భగవద్గీత ఎలా పుట్టిందో తెలుసుకుందామా? భారతదేశ చరిత్రలో మహాభారత యుద్ధం ఒక ప్రధానమైన సంఘటనగా భారత యుద్ధం జరిగిన తర్వాత ముప్పై ఆరు సంవత్సరాలకు ద్వాపర యుగం అంతమై కలియుగం ప్రారంభమైంది. యుద్ధ సమయంలో శ్రీకృష్ణుని వయస్సు తొంభై సంవత్సరాలు. శ్రీకృష్ణ నిర్యాణం జరిగిన నాటి నుండి కలి ప్రవేశం జరిగింది. అంటే కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణ భగవానుడు దాదాపు నూట ఇరవై ఆరు సంవత్సరాలు జీవించియున్నాడు. భారత యుద్ధ విజయం తర్వాత ధర్మరాజు పట్టాభిషిక్తుడైనాడు. కృష్ణ నిర్యాణ వార్త విన్న తరువాత పాండవులు ద్రౌపదీ సహితంగా మహాప్రస్థానం గావిస్తూ హిమాలయాలకు వెళ్లారు. అంటే యుధిష్ఠిరుడు హస్తినాపుర సింహాసనంపై కూర్చుని ఈ భూమండలాన్ని ఏకఛత్రాధిపత్యంగా ముప్పై ఆరు వర్షాలు పాలించాడు. మహాభారత యుద్ధం కురుక్షేత్రంలో పద్దెనిమిది రోజులు జరిగింది. కార్తీక అమావాస్య రోజు మహాభారత యుద్ధం ప్రారంభమైంది. పది రోజులు భీష్ముడు రణం చేసి పదవ రోజున నేల కొరిగాడు. పదకొండవ రోజున అంటే మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు సంజయుడు కురుసభలో ధృతరాష్ట్రుడికి యుద్ధ విశేషాలు చెబుతూ భగవద్గీతను చెప్పాడు. ఆ విధంగా మొదటిసారి హస్తినాపురంలోని సభలో ఉన్నవారందరూ ధృతరాష్ట్ర మహారాజుతో పాటు పురజనులు కూడా విన్నారు. కార్తీక అమావాస్య రోజు సూర్యోదయ వేళ యుద్ధం ప్రారంభానికి ముందు అపారమైన కురు పాండవ సేనావాహినుల మధ్యన రథముపై చతికిలబడి నిరాశ నిస్పృహలతో విషాదంతో బాధపడుతున్న అర్జునుని నిమిత్త మాతృనిగా చేసుకుని శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ భగవద్గీతను బోధించాడు. శ్రీకృష్ణార్పణమస్తు.